మనతో పాటు మనం టికెట్ కొనుక్కి వెళ్ళగలమా? ఫ్యామిలీ టికెట్ని ఉండేసయ్యా, మా ఫ్యామిలీ అంతా మీ పరలోక రాజ్యానికి తీసుకొస్తామంటే దేవుడు ఏమన్నా రాణిస్తాడా చెప్పండి? అయ్యా ఇదిగో దుబాయ్ వెళ్తున్నారు, అమెరికా వెళ్తున్నారు, వీసాలు తెచ్చుకుని వెళ్ళిపోతున్నారు, ఫ్యామిలీ వీసాలు. ఇప్పుడు పరలోకానికి కూడా నేను ఒక్కడిని మారాను కదా, నాతో పాటు నా బిడ్డల్ని, నాతో పాటు నా భర్తని, నాతో పాటు నా బంధువులను కూడా తీసుకువెళ్ళిపోతానంటే ఏమన్నా ఉంటుందా చెప్పండి? ఇస్తాడా అవకాశం? ఎవడు ఎందుకు ఇస్తాడు? మారిన వారికి మాత్రమే ఏముంది? పరలోక రాజ్యం ఉంది. దేవుని పట్ల నెరవేర్చిన వారికి పరలోక రాజ్యం ఉంది. ఈరోజు మనం అదే ఆలోచన చేయాలి. దేవుడు కూడా అదే చెప్తున్నాడు, నీ నీతిని నీ క్రియల మూలముగా కాక తన కనికరము చొప్పున నీ పునర్జన్మ స్నానము ద్వారానే పరిశుద్ధాత్మ మీకు నూతన స్వభావాన్ని ఇస్తున్నాడు. ఏమిస్తున్నాడు? రే ఏమిస్తున్నాడు రా? ఏమిస్తున్నాడు చెప్పాలి? ఏమిస్తున్నాడు రా?